స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోక మా తండ్రి, కృపగల దేవ, దయగల దేవ, కరుణామయుడా, ఉదయకాల సమయంలో ప్రార్థిస్తుండగా ప్రార్థనలు ఏకీభవించిన కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, అభిషేకించుకోతండి. కుటుంబాల చుట్టూని సన్నిధించండి, బిడ్డల చుట్టూ కృపను కుమ్మరించండి, బిడ్డల జీవితాల్లో కృపను కుమ్మరించండి దేవ. ఆశ్చర్యకరుడా, అభ్యర్థికరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు దేవానైనా ఏ బిడ్డలే సమస్యలతో కన్నీటితో ప్రార్థిస్తున్నారో వారి జీవితాల్లోని కార్యం జరిగించిన వరకు నా ప్రతి సమస్యలకని విడుదల దయచే తండ్రి. కుటుంబ పరంగా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపమని, కృపని కనికరం దయచేయమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. కుటుంబ పరంగా బిడ్డలు దీవించబడును కాక, ఆశీర్వదించబడును కాక, మేలులతో నింపబడును కాక, నీ కృప నీ సన్నిధి కాంతి ప్రకాశించి వర్ధిల్లింపచేసి ప్రతి బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. కుటుంబ పరంగా బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించమని, మేలులతో నింపమని, నీ కనుదృష్టి బిడ్డల జీవితంలో ప్రకాశించి వర్ధిల్లింపచేసి ప్రతి కుటుంబంలో నీ సన్నిధి ఉండును గాక, ప్రతి బిడ్డల్లో నీ కృపించబడును గాక, బిడ్డల చుట్టూ నీ కాపుదల దయచేయమని, బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. కుటుంబ పరంగా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించమని, మేలులతో నింపమని, కృపని కనికరం దయచేయమని, ప్రతి ఒక్క కుటుంబంలో నీ కృపను కుమ్మరించి ప్రతి ఒక్క బిడ్డలని అగ్నిహస్తాలకు అప్పచెప్తూ నీ కనికరం దయచేయమని, వెలుగుతో నింపమని, బలపరచుకోమని, అభిషేకించుకోమని, నీ కన్ను దృష్టి బిడ్డల జీవితంలో ప్రకాశించి వర్ధిల్లింపజేసి బిడ్డలకున్న ప్రతి ఒక్క అన్ని ఆటంకాలని కాల్చమని, బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి, బిడ్డలను అభిషేకించుకో, బిడ్డల చుట్టూ నీ కన్ను దృష్టిని కాక బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చబడును కాక, బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డల జీవితంలోని కార్యం జరిగించమని, కుటుంబ పరంగా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించమని, మేలులతో నింపమని, కనుక దృష్టించమని, నీ వెలుగు బిడ్డల మీద ప్రకాశించి వర్ధిల్లింపచేసి నీ కాపుదల దయచేయమని, ప్రతి ఒక్క కుటుంబాన్ని బలపరచమని, అభిషేకించుకోమని, బిడ్డలకున్న ప్రతి విధమైన ఆటంకాలని కాల్చండి, బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడుదలిచ్చి కుటుంబ పరంగా బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపమని, కనుదృష్టించమని, నీ కృపని కాపుదల దయచేయమని, బిడ్డలకున్న ప్రతి విధమైన ఆటంకాలని కాల్చండి. చదువుకుంటున్న బిడ్డలకి స్కూల్ ఫీజు, కాలేజీ ఫీజు విషయంలో కార్యం జరిగించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఎంతో ఘనమైనదన్న వివాహం నేను ఘనంగా జరగడాన్ని సహాయం దయచేసి ప్రతి కుటుంబంలోని సమాధానమైన కాక బిడ్డల జీవితంలోని కార్యం జరిగించండి. బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి అభిషేకించుకొని బిడ్డల చుట్టూ సన్నిధి ఉంచమని కాక మహిమతో నింపమని, నీ కృప నీ కాపుదల దయచేయమని, బిడ్డలకున్న ప్రతి శోధనల ఆటంకాలని కాల్చేసి బలపరిచి అభిషేకించుకుని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని తలపం దయచిన యేసుక్రీస్తు ప్రార్థన.